Rajanna Sircilla జిల్లా తంగళ్లపల్లి మండలంలోని ఇందిరానగర్లో గిరిజన గురుకుల సంక్షేమ పాఠశాల పీఈటీ తమ పట్ల దురుసుగా ప్రవర్తించిందని, తాము బాత్రూముల్లో ఉండగా వీడియోలు తీస్తుందని ఆరోపిస్తూ విద్యార్థినులు ఆందోళన నిర్వహించారు. సిద్దిపేట సిరిసిల్ల ప్రధాన రహదారిపై రాస్తారోకో జరిపారు. అయితే విద్యార్థుల ఆరోపణలతో పాఠశాలలో జరిపిన విచారణ అధికారులు పాఠశాల పీఈటీ జ్యోత్స్నను విధుల నుంచి తొలగించారు. అనంతరం పాఠశాలలో జరిగిన ఘటనపై విద్యార్థులను విచారించారు. అయితే ఇంతలోనే అక్కడికి చేరుకున్న పలు విద్యార్థి సంఘాల నాయకులు పాఠశాలలో విచారణ జరిపి బయటకు వస్తున్న అధికారులను జరిగే ఘటనలపై ఎందుకు కేసు నమోదు చేయలేదని నిలదీశారు. పీఈటీ జ్యోత్స్న సెల్ ఫోన్లో వీడియోలు ఎలా తీసిందని ప్రశ్నించారు. దీంతో సిరిసిల్ల రూరల్ సీఐ కల్పించుకుని కేవలం విద్యార్థులను బెదిరించడానికే వీడియోలు తీసినట్లు తెలిపిందన్నారు. అయితే పీఈటీ జ్యోత్స్న సెల్ ఫోన్ను విద్యార్థులను ముందే పరిశీలించామని తెలిపారు. అనంతరం అక్కడే ఉన్న పాఠశాల ప్రిన్సిపల్ను ఇదే విషయమై విద్యార్థి సంఘాల నాయకులు నిలదీశారు. దీంతో తనకు ఈ విషయాలు తెలియవని బదులిచ్చారు. అక్కడే ఉన్న ఎంఈఓ కల్పించుకుని పీఈటీ సెల్ ఫోన్లో ఎటువంటి వీడియోలు లేవని, గిరిజన సంక్షేమ అధికారుల సమక్షంలో మళ్లీ ఆ సెల్ ఫోన్ను పరిశీలిస్తామని, అనంతరం చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
ట్రైబల్ వెల్ఫేర్ టెక్స్టైల్ పార్క్ సంబంధించిన పాఠశాల విద్యార్థులు మదనపల్లి చౌరస్తా వద్ద ధర్నా చేయడం జరిగింది. కారణం ఏమని అడిగినట్టయితే సంబంధిత పాఠశాల యొక్క పీఈటీ జ్యోత్స్న మేడం గారు దురుసుగా ప్రవర్తిస్తున్నారు, అదేవిధంగా కొట్టడం జరిగిందని ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో భాగంగా విచారణ చేయడం జరిగింది. ఎస్ఐ గారు మిగతా కానిస్టేబుల్స్ కూడా వచ్చి వారి యొక్క వాంగ్మూలం తీసుకున్న తర్వాత ప్రిన్సిపాల్తో కూడా విషయం చెప్పడం జరిగింది. విచారణ చేపడదామని పాఠశాలకు రప్పించి విచారణ చేపట్టినట్టయితే దానిలో ప్రిన్సిపల్ మేడం గారు జ్యోత్స్న మేడం గారు కొట్టినట్టు పిల్లలు చెప్పడం జరిగింది. దాన్ని DO గారికి కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా పీఈటీ మేడంను సస్పెండ్ చేయడం జరిగింది. పూర్తి విచారణ రేపు ఆర్సీఓ గారు వచ్చి పాఠశాలలో విచారణ చేపడతామన్నారు. ఆ విచారణలో భాగంగా పూర్తి
దీంతో సంతృప్తి చెందిన విద్యార్థి సంఘాల నాయకులు అక్కడే బైఠాయించారు. ఆందోళన నిర్వహిస్తున్న వారితో ఎస్ఐ మాట్లాడి సముదాయించారు. ఇదే తరుణంలో కలెక్టర్ సందీప్ కుమార్ జూ పాఠశాలకు చేరుకున్నారు. ఘటనపై విద్యార్థులను విచారించారు. కలెక్టర్కు విద్యార్థి సంఘాల నాయకులు కలిసి ప్రిన్సిపల్ పీఈటీపై చర్యలు తీసుకోవాలని కోరారు.
అది డిస్క్లోజ్ చేసిన తర్వాత if you are not satisfied with them you can go concern officer. ఇక్కడ పోలీసులు ఉన్నాక మీరు చేస్తే then take we'll take
ట్రైబల్ గురుకులంలో వారు చెప్తున్న విషయాలు ఏంటంటే, ఈ యొక్క క్యాంపస్లో పీఈటీ మేడం జ్యోత్స్న అనే మేడం మా పైన దాడి చేసి అనేక గాయపరిచిన ఒక విషయం చెప్తా ఉన్నారు. అదేవిధంగా పీఈటీ మేడం జ్యోత్స్న మేడం అనే వ్యక్తి, ఆ ఒక మేడం మేము బాత్రూమ్కి వెళ్ళిన సందర్భంలో మా వీడియోలు తీస్తూ అనేక ఇబ్బందులు చేస్తున్న విషయాన్ని చెప్తా ఉంది. ఇదే విషయం మేము గతంలో మేము కలెక్టర్ గారు కావచ్చు, తర్వాత మేము ప్రిన్సిపాల్ కావచ్చు, ఆర్సీఓ గారికి అధికారులకు అనేక సందర్భాలు చెప్పినా కూడా ఎవరు కూడా స్పందించాలని చెప్తున్నారు. ఉదయం ఆరు గంటలకు వీళ్ళు ఉద్యమం చేస్తూ ఉంటే ఇప్పటికి రెండు అవుతూ ఉంది. ఆ వీడియో తీసిన మేడం పైన ఇంతవరకు కూడా ఎఫ్ఐఆర్ చేయడం లేదు. ఎఫ్ఐఆర్ చేయకుండా ఈ విషయం పైన కేవలం ఒక గెస్ట్ వ్యాఖ్యలు మేము తీసేసినామని చెప్తా ఉన్నారు. కానీ ఇంతవరకు ప్రిన్సిపల్ మీద చర్యలు తీసుకుంటారు. ఇది సంబంధిత కారకులైన ఫోన్ తీస్తున్న వ్యక్తి వ్యక్తుల పైన ఎందుకు ఎఫ్ఐఆర్ చేయడం లేదు? వెంటనే వారు ఎఫ్ఐఆర్ చేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. లేకుంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో తీవ్ర ఉద్యమాలు వేస్తాం, రానున్న ముట్టడేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారిని కూడా.
జరిగిన తంగళ్లపల్లి మండలం కేంద్రంలో మన గురుకుల్లో విద్యార్థులను అతి దారుణంగా పీటీ మేడం కొట్టడం మరియు వాళ్ళను విద్య మన ఏది బాత్రూంలలో వీడియోలు తీయడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఆ మేడం మీద వాళ్ళను కఠినంగా శిక్షించాలని, ఒక మన సస్పెండ్తోనే కాకుండా క్రిమినల్ కేసు పెట్టాలని, అలాగే విద్యార్థులతోని చెలగాటమాడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంది అని సందర్భంగా తెలియదు. ఈ ముఖ్యమంత్రి గారికి తెలియదా ఇక్కడ విద్యాశాఖ మంత్రి లేకపోవడం? ఇంతవరకు దాదాపు పది నెలలు గడుస్తున్నా ఇంతవరకు విద్యాశాఖ మంత్రి పెట్టకపోవడం చాలా దురదృష్టకరమని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరిగితే భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఖచ్చితంగా విద్యార్థులకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ జరిగిన సంఘటనకు పూర్తిగా బాధ్యత వహిస్తున్న ప్రిన్సిపాల్ గారిని సస్పెండ్తో కాకుండా డిస్మిస్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు చేయాలని.